రేపు బుధవారం రోజున 11 రూపాయలతో ఇలా చేస్తే చాలు, 11 నిమిషాల్లో మీ కోరికలన్నీ కూడా తీరిపోతాయి. మీరు కుబేరులు అయిపోతారు, పట్టిందల్లా బంగారం అవుతుంది. అద్భుతమైన ఫలితాలతో మీ జీవితం మారిపోతుందన్నమాట. కాబట్టి ఏంటంటేనండి, బుధవారం పూట చక్కగండి గణపతి పటం ముందు ఈ పనిని చెయ్యండి. మీ కోరిక ఎలాంటిదైనా సరేనండి ఖచ్చితంగా తీరుతుందన్నమాట. అంటే కోరికలు ఉంటూ ఉంటాయి కొంతమందికి ఏంటంటే కోరికలు తీరక ఇబ్బంది పడిపోతూ ఉంటారు. ఏ కోరిక కోరుకున్నా కానీ తీరదండి, అసలు ఎందుకు తీరదో కూడా మాకు తెలియదండి, అర్థమే కాదు, అసలు భగవంతుడు ఎందుకు మా కోరికను తీర్చడు అని కొంతమంది ఏంటంటే బాధపడిపోతూ ఉంటారు కదా. అది చిన్నది కానీ పెద్దది కానీ ఏదైనా కానీ ఏ కోరికైనా కానీ తీర్చుకోవాలి, కోరిక అంటే తీర్చేలాగా ఏదైనా ఉపాయం ఉంటే బాగుండు అనుకుంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళకైతే చక్కగా ఉపయోగపడే పరిహారం అండి. అందుకే మీరు ఏంటంటే నమ్మకంతో చేయండి. ఎలా చేయాలి, ఎలా చేస్తే మనకు ఫలితం వస్తుంది, కోరిక తీరుతుందో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక అలానే కాకుండా ఏంటంటే కనుక బుధవారం రోజు మనం గణపతికి అంకితం చేయబడే రోజు. అంటే బుధవారం రోజున గణపతిని మనం పూజించుకుంటే విఘ్నాలు, ఆటంకాలు, అడ్డంకులు లేకుండా మనం చేసే పనుల్లో కావచ్చు, అలానే కాకుండా మనము మొదలుపెట్టే పనుల్లో కావచ్చు, ఎలాంటి ఇబ్బందులు అనేవి రావు. అలానే మనం ఏదైనా పనులు చేస్తున్నట్టయితే ఏంటంటేనండి మధ్య మధ్యలో ఆటంకాలు, అడ్డంకులు వస్తూ ఉంటాయి. అలాంటివి లేకుండా ఉండాలంటే బుధవారం పూట ఖచ్చితంగా ఏంటంటే గనక మనమండి గణపతికి ఒక చిన్న దీపమైనా సరే మనం పెట్టాలండి. గణపతికి ఏంటంటే గనక కొబ్బరి నూనె దీపం అంటే చాలా ఇష్టం అనమాట. కొబ్బరి నూనె దీపం పెడితే చాలా మంచిది. ఒకవేళ కుదరకపోతే డైలీ ఎలాగైతే దీపం పెడతారో అలా పెట్టేసుకోండి, సరిపోతుంది. నిత్య దీపంలాగా కూడా మనము దీపారాధన చేయొచ్చు. దీపం పెట్టిన తర్వాత ఏంటంటే గనక అందులో మనము చిటికెడ అంటే చిటికెడ పసుపు వేయాలన్నమాట. అలా వేస్తే ఏమవుతుందంటే గనక అది గణపతికి చేరుతుందని అర్థం. అంటే మనము ఈ విధంగా పసుపును చిటికెడు వేసి దీపం పెడితే చాలా మంచిదండి. చాలా అద్భుతమైన ఫలితాలను అయితే మనం చూడగలుగుతాము. మనం ఈ విధంగా ఎర్రటి పుష్పాలతో గణపతి పటాన్ని అలంకరించుకొని ఆ తర్వాత ఇలా దీపారాధన చేసుకొని చిన్న బెల్లం ముక్కను నైవేద్యంగా పెట్టాలి. దీపం ఒకటే పెట్టకూడదు. దీపానికి మనము అరటిపండు కానీ బెల్లం ముక్క కానీ పంచదారను కానీ నైవేద్యంగా పెడితే సరిపోతుందన్నమాట. ఈ విధంగా చేసేసి మీరు చక్కగా గణపతి అనుగ్రహాన్ని పొందండి. ఇక ఆ తర్వాత ఈ 11 రూపాయల పరిహారం అనేది చేసుకోండి. 11 రూపాయలతో ఇలా చేస్తే అద్భుతమైన ఫలితాలు అయితే ఉంటాయండి. ఆ ఫలితాలను మీరే మీ కళ్ళతో చూసి ఆశ్చర్యపోతారనమాట. 11 రూపాయలతో అంత ఫలితం వస్తుందా అండి అంటే కనుక వస్తుందండి, రాదని కాదు, వస్తుంది. ఫలితం మనం డైరెక్ట్గా చూస్తామన్నమాట. ఎలా అంటే మనము గణపతికి ముడుపులు కడుతూ ఉంటారు. అలానే కాకుండా గణపతిని ఏంటంటే గనక చక్కగండి పూజించటం, ఆరాధించటం, గణపతి అనుగ్రహం ఉండాలని కోరుకోవటం ఇలాంటివన్నీ చేస్తాం. గణపతికి ఏంటంటే పెద్ద పెద్ద ముడుపులు ఇలా కట్టుకుంటూ ఉంటారు కదా. అలా కట్టడం ఏంటంటే కొంతమందికి కుదరదు, సమయం అనేది ఉండదు. అలా ఉండక కొంతమంది ఇబ్బంది పడిపోతూ ఉంటారు, బాధపడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఇలా 11 రూపాయలతో పరిహారం చేస్తే ఖచ్చితంగా తీరుతుంది. ఇది మనం పెద్ద కోరిక తీరుతుందా చిన్న కోరిక తీరుతుందా అని కాదు, మన కోరిక ఏదున్నా సరే తీరిపోతుందన్నమాట, తీరదని కాదు. అందుకే మీ కోరిక ఏదైతే ఉంటుందో బలమైన కోరిక, ఒక్క కోరికే కోరుకోవాలి. ఎప్పుడు 10 కోరికలు కోరుకుంటే భగవంతుడు ఏంటంటే కనుకనండి మన కోరికను తీర్చడనమాట. ముఖ్యంగా పరిహారం చేసేటప్పుడు మాత్రం మనం ఒకటే కోరిక కోరుకొని పరిహారం చేసుకోవాలన్నమాట. అందుకే మీరు ఇలా 11 రూపాయలు తీసుకోండి. చిల్లర నాణ్యాలైనా సరే, నోటైనా సరే, ఏదైనా సరేనండి పర్వాలేదు, తీసుకోండి. తీసేసుకున్న తర్వాత ఇలా దీపం పెట్టుకుని గణపతికి పుష్పాలు అవన్నీ కూడా సమర్పించిన తర్వాత ఈ 11 రూపాయలు తీసుకుని మీరు చక్కగా సంకల్పం చెప్పుకోండి. సంకల్పం చెప్పిన తర్వాత ఈ 11 రూపాయలు ఏంటంటే కనుక గణపతి పటం ముందు పెట్టుకోండి. పెట్టి నమస్కారం చేసుకోండి. అవసరం కోసం చేస్తున్నాం, కోరికల కోసం చేస్తున్నాం కాబట్టి మా కోరికలు తీరాలని సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత ఈ 11 రూపాయలను మీరు తీసుకొని చేతిలో పట్టుకొని మీ కోరిక ఉంటుంది కదండి, అంటే బలంగా ఇప్పుడు కోరిక అనేది ఉంటూనే ఉంటుంది సహజంగా. కొంతమందికి సంతానం, కొంతమందికి ఉద్యోగం, కొంతమందికి వ్యాపారం, ఇలా ఏదో ఒకటి కోరిక అనేది ఉంటూనే ఉంటుంది కదా. ఆ కోరిక చెప్పుకోండి. చెప్పేసుకుని ఆ 11 రూపాయలు గణపతి పటం ముందు పెట్టి సంకల్పం గట్టిగా చెప్పేసుకుని 3 సార్లు ఏంటంటే కనుక ఓం గం గణపతే నమః, ఓం గం గణపతే నమః అని 3 సార్లు అనుకోండి మనసులో. అనుకున్న తర్వాత మీరు కాసేపు ఆ 11 రూపాయలు అలాగే మీరు వదిలేయండి. వదిలేసిన తర్వాత దీన్ని ఏంటంటే ఒక డబ్బాలో ఎత్తి పెట్టుకోవచ్చు, అంటే ఒక డబ్బాలో వేసేసి పక్కన పెట్టొచ్చు. లేదా అలాగే ఉంచేసి మనం ఏంటంటే ఇంకా ఒక వారం రోజులు పోయిన తర్వాత, లేదంటే కనుక ఒక 2-3 రోజుల తర్వాత దగ్గరలో ఆలయాలు ఉంటాయి, లేదంటే అదే రోజైనా సరే పర్వాలేదండి, గణపతి ఆలయాలు ఉంటాయి కదా, అక్కడికి వెళ్ళేసి ఇవి తీసుకెళ్ళి ఆ హుండీలో వేయొచ్చు. దీనికి ఇంకా కొంచెం డబ్బుని కూడా కలపొచ్చు అనమాట. ఇలా చేయటం వల్ల ఏమవుతుందంటే కనుక మన కోరిక తీరుతుంది. ఆ కోరిక తీరే మార్గం మనకు తెలుస్తుంది. అలానే కాకుండా కోరికల్ని తీర్చుకోవటానికి చక్కగా ఉపయోగపడే పరిహారం, చాలా శక్తివంతమైన పరిహారం, మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుంది అనమాట. మన కోరికలు తీరక మనం ఎంతో బాధపడిపోతూ ఉంటాం, ఇబ్బంది పడిపోతూ ఉంటాం. ఎంత కోరినా కానీ భగవంతుడు మా కోరిక తీర్చనే తీర్చడని మనం ఏంటంటే కనుక ఒక్కొక్కసారి నిరుత్సాహపడిపోతూ ఉంటాం కదా. అలాంటి వాళ్లకు కూడా కోరికను తీర్చుకోవడానికి, కోరిక నుంచి బయటపడడానికి చక్కగా ఉపయోగపడే పరిహారం. చాలా చిన్నదే కానీ ఫలితం ఎక్కువగా ఉంటుందన్నమాట. మనం ఏంటంటే కనుకనండి ముడుపు కట్టాలంటే కొంతమందికి సమయం ఉండదు, ముడుపు కట్టే అంత వీలు కూడా ఉండదు. ఇప్పుడుండే బిజీ బిజీ లైఫ్లో ఏంటంటే కనుక మనము ఇవన్నీ కూడా చేయలేం కదా, ఈజీ వేనే మనము వెతుక్కుంటూ ఉంటాం. అలానే ఈజీగా ఉపయోగపడే పరిహారం అండి, చాలా శక్తివంతమైన పరిహారం అనమాట. తప్పకుండా ఫలితం అయితే వస్తుందని చెప్పొచ్చు. ఇది చాలా అంటే చిన్న పరిహారమే కానీ ఫలితం ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడు కూడా చిన్నదా పెద్దదని పరిహారం మనం చూడకూడదు, కాకపోతే దాని నుంచి మనం ఎంత ఫలితం పొందుతున్నాం అనేది మాత్రమే మనం గమనించుకోవాలి. అలా మీరు ఒక కోరిక కోరుకోండి, ఒకటే కోరండి, 10 మాత్రం కోరకండి. ఒకవేళ మరి ఆలయం లేకపోతే మరి మేము ఏం చేయాలండి, ఆ డబ్బు అంటే కనుక మీరు ఏం చేయండి అంటే కనుక అందులో ఇంకా కొంచెం డబ్బుని కలిపి అరటిపళ్ళు కొని చిన్నపిల్లలకు ఏంటంటే కనుక ఇవ్వండి, అంటే దానంగా ఇలా ఇచ్చేయండి నార్మల్గా. లేదంటే కనుక అందులోనే ఇంకా కొంచెం డబ్బుని కలిపేసి ఏదైనా నైవేద్యం చేసి మీ కోరిక తీరక ముందుకైనా సరే, మీరు కోరిక తీరిన తర్వాత అయినా సరేనండి, అదేంటంటే కనుక ఒక 5 మందికి అంటే పిల్లలకు పెద్దవారికి ఎవరికైనా సరే నైవేద్యంగా పెట్టండి. అలా కూడా మనకైతే ఫలితం వస్తుందన్నమాట. ఒకవేళ మీకు ఆలయాల దగ్గరలో లేవు, మేము వెళ్ళలేము అనుకునేవారు మాత్రమే ఇలా చేసుకోండి. లేదు వెళ్ళగలకుండామంటే అంటే వెళ్తాము వెళ్ళగలుగుతామంటే కనుక వెళ్ళేసి అక్కడే హుండీలో డైరెక్ట్గా వేసేయండి, ఇంకా మీకు మంచి ఫలితం అయితే ఉంటుందన్నమాట. ఇలా ఈ విధంగా ఏంటంటే కనుక పరిహారం అనేది మీకు ఉపయోగపడుతుంది. చాలా అద్భుతమైన ఫలితాన్ని తెచ్చిపెట్టి మీ జీవితాన్ని మార్చి మీకంతా కూడా మంచి జరిగేలాగా చేస్తుంది. చాలా చిన్న పరిహారం కానీ ఫలితం ఎక్కువగా ఉంటుందండి. చేసేసి మీకుండే కోరిక ఏదైతే ఉంటుందో అదంతా కూడా తీర్చుకోండి, కుబేరులాగా మారిపోండి. ఇక ఆ తర్వాత మనం ఏంటంటే కనుక ముఖ్యంగా అండి ఇప్పుడు చెప్పే ఇంకొక పనిని చేసేసుకోండి. నార్మల్గా బుధవారం రోజున ఏదైనా ముఖ్యమైన పనుల కోసం వెళ్ళేటప్పుడు కానీ, లేదంటే కనుక ఏదైనా ఇంపార్టెంట్ పని కోసం మనం వెళ్ళేటప్పుడు పసుపు రంగు దుస్తులను ధరించి వెళితే చాలా మంచిదండి. వెళ్ళిన పని ఏంటంటే తొందరగా పూర్తవుతుంది. ఆ పనిని ఏంటంటే కనుక సక్సెస్ అవుతుంది. ఆ పనిలో ఎలాంటి ఇబ్బందులు అనేవి రావు. అలానే ఇంకొకటి ఏంటంటే మనం ముఖ్యంగా ఈ యొక్క బుధవారం తిథి రోజున బయటికి వెళ్ళేటప్పుడు ఓం గం గణపతి నమః, లేదంటే వక్రతుండాయ నమః, ఓం అంటే గణేశాయ నమః అనుకుంటూ బయటికి వెళితే చాలా మంచిదనమాట. ఇక ఆ తర్వాత రేపు బుధవారం కదా, పసుపు కొమ్ములతో ఈ విధంగా పరిహారం చేసేసుకోండి, మంచి ఫలితం అనేది వస్తుందన్నమాట. పసుపే కదా, దీనివల్ల మాకేం లాభం కలుగుతుంది, పసుపు కొమ్ముల వల్ల మేమేం లాభం పొందగలుగుతామంటే గనక పసుపు కొమ్ముల వల్ల ఏంటంటే గనక అద్భుతాలను సృష్టించవచ్చండి. అద్భుతమైన ఫలితాలను అయితే మనం పొందవచ్చు అనమాట. పసుపు కొమ్ములు ఏంటంటే గనక లక్ష్మీదేవి చాలా ఇష్టపడుతుంది. నార్మల్గానే ఆ తల్లి పసుపుని ఇష్టపడుతూ ఉంటుంది. దేవతలకు పసుపు అంకితం చేయబడుతుంది. మనం ఏంటంటే గనక ఏ శుభకార్యం చేసినా పసుపుని మనం వాడుతూ ఉంటాం. ఎవరైనా సరే, మనమనే కాదు, ఎవరైనా సరే ఏదైనా శుభకార్యం చేస్తే ఖచ్చితంగా పసుపుని ఉపయోగిస్తారు. పసుపుని ఎక్కువగా వాడుతూ ఉంటారు. పసుపు మంగళకరమైనది కాబట్టి పసుపు వల్ల మనకి ఎన్నో బెనిఫిట్స్ ఉంటాయండి. పసుపు ఏంటంటే గనక చెడుని మన దగ్గరికి రానివ్వదండి. పసుపుకు అతీత శక్తి ఉంటుందన్నమాట. పసుపు వల్ల ఏంటంటే చాలా మంచి ఫలితం పొందవచ్చు. అలానే ఇంకా ఈ పసుపు కొమ్ముల గురించి మనం చెప్పాలంటే గనక వీటికి చాలా చాలా శక్తి ఉంటుందని చెప్పొచ్చు. పసుపు కొమ్ములతో మనం ఏది చేసుకున్నా కానీ మనకైతే బాగా కలిసి వస్తుంది. పసుపు కొమ్ముల వల్ల ఏంటంటే గనక మనం చేసుకునే పరిహారం కూడా సిద్ధిస్తుందని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి పసుపు కొమ్ములతో ఈ విధంగా పరిహారం అనేది చెయ్యండి. ఈ పరిహారానికి ఏంటంటే కనుక 2 పసుపు కొమ్ములు కావాలి. ముందుగా ఏంటంటే వ్యాపారం చేసే చోటండి, చాలా వరకు కూడా బిజినెస్ దెబ్బతినింది, బిజినెస్ పరంగా మాకేం పెద్దగా కలిసి రావటం లేదు, వ్యాపారం ముందు బాగుండేదండి, ఇప్పుడు అసలు కూడా అంటే బాగుండట్లేదు, మాకు చిన్న కొట్లు ఉన్నాయి, లేదంటే కనుక మాకు పెద్ద షాపులే ఉన్నాయి, మాకు ఏదో ఒక రకంగా ఇంకా మాకున్నాయి అన్ని, కానీ మాకైతే ఏం పెద్దగా కలిసి రావటం లేదు, చాలా ఇబ్బంది కలుగుతుంది, ఏదైనా పరిహారం ఉంటే బాగుండు, చేసేసుకుని ఫలితం పొందేవాళ్ళము అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక పసుపు కొమ్ములను తీసేసుకుని ఈ పరిహారం అనేది చేసుకోండి. ఇలా చేసేసి ఏంటంటే ఫలితం పొందండి. పసుపు కొమ్ములే కదా అనుకోకండి, పసుపు కొమ్ముల్లో మనకు చిట్టి పసుపు కొమ్ములని దొరుకుతాయి, పొడుగు పసుపు కొమ్ములని దొరుకుతాయి. చిట్టి పసుపు కొమ్ములకి ఏంటంటే కనుక దైవానుగ్రహం ఉంటుంది. పొడుగు పసుపు కొమ్ములకి ఏంటంటే కొంచెం అంటే ఇలా తక్కువ ఉన్నప్పటికీ కూడా అవేంటంటే కనుక కొంచెం శక్తిని కలిగి ఉంటాయండి. ఇలా రౌండ్గా ఉంటాయి చిట్టి పసుపు కొమ్ములు అంటూ ఉంటారు. అవేంటంటే కనుక చాలా శక్తిని అంటే గ్రహించి ఉంటాయన్నమాట. అవి దైవానుగ్రహాన్ని కూడా పుష్కలంగా కలిగి ఉంటాయి కాబట్టి అవి దొరికితే అవి తెచ్చుకోండి. ఒకవేళ అవి దొరకవండి, లేవండి అనుకుంటే మాత్రం నార్మల్గా మీరు ఏం చేయండి అంటే కనుక నార్మల్ పసుపు కొమ్ములు దొరుకుతాయి అవి తీసుకోండి, రెండే తీసుకోండి. వ్యాపారం చేసే చోటండి మీరు ఏం చేయండి అంటే కనుక 2 పసుపు కొమ్ములు తీసుకుని గణపతి పటం ముందు పెట్టి మీ వ్యాపారం గురించి చెప్పుకోండి. అంటే వ్యాపారం బాగా సాగాలి, వ్యాపారంలో ఇబ్బందులు ఉండకూడదు, వ్యాపారం ఏంటంటే కనుక చాలా వరకు కూడా అంటే ముందుకు వెళ్ళాలి, వ్యాపారంలో ఎలాంటి ఆటంకాలు అడ్డంకులు ఉండకూడదు అనేసి సంకల్పం చెప్పుకోండి. ఇలా చెప్పేసుకున్న తర్వాత ఆ పసుపు కొమ్ములని గణపతి పటం ముందు పెట్టుకోండి. అలా పెట్టేసిన తర్వాత ఆ పసుపు కొమ్ముల్ని తీసుకుని మీరు వ్యాపారం ఎక్కడైతే చేస్తారో, అంటే వ్యాపారం చేసే చోట, అది చిన్నదైనా సరే పెద్దదైనా సరే ఏదైనా సరేనండి, ఒక చిన్న కొట్టైనా సరే, ఒక బట్టల షాప్ ఉన్నా ఏదైనా సరే, అక్కడ గల్లా పెట్టెలు ఉంటాయి కదా, ఆ గల్లా పెట్టెలు ఏంటంటే కనుక ఈ పసుపు కొమ్ములు కనిపించకుండా పెట్టండి. ఇలా పెట్టేసి ఏంటంటే కనుక వదిలేయండి. చూడండి మీ వ్యాపారం ఎంతలా సాగుతుంది అనేది మీరు చూసి ఆశ్చర్యపోతారండి. చాలా చక్కగా ఉపయోగపడుతుంది అనమాట. చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుంది.
మనకేంటంటే కనుక వ్యాపారంలో ఇబ్బందులు లేకుండా వ్యాపారం బాగా సాగటానికి, వ్యాపారం మూతబడి ఉన్నా సరే అది మళ్ళీ తిరిగి ప్రారంభించటానికి, వ్యాపారం కొంచెం డల్ అయిపోతుంది, వ్యాపారం అన్న తర్వాత ముందుకు వెళుతుంది వెనక్కి వస్తుంది, ముందుకు వెళుతుంది వెనక్కి వస్తుంది, ఆగిపోతుంది. అసలు వ్యాపారంలో ఇబ్బందులు అనేవి ఉంటూ ఉంటాయి. సర్వసాధారణంగా ప్రతి ఒక్కరికి ఇదైతే జరుగుతూ ఉంటుంది కదా. అలా జరగకుండా ఉండాలి అనుకునేవారు మాత్రం ఇది ఖచ్చితంగా చెయ్యండి. బుధవారం రోజే చేయాలండి అంటే కనుక బుధవారమే చేయండి, మీకు మంచి ఫలితం వస్తుంది. గణపతి పటం ముందు పెట్టినప్పుడు ఏంటంటే కనుక మన వ్యాపారం సాగాలి, వ్యాపారంలో ఇబ్బందులు ఉండకూడదు. మీరు ఈ వ్యాపారం ఆ వ్యాపారం అది ఇదని కాదు, వ్యాపారం చేసే చోట ఈ పసుపు కొమ్ములు పెడితే చాలా మంచిదండి. ఇలా పెట్టుకోవడం వల్ల ఏం జరుగుతుందో తెలుసా? మనకేంటంటే మనం వ్యాపారం చేసుకున్నట్టయితే ఇరుగువారు పొరుగువారు మనం చూసి ఏడుస్తూ ఉంటారు. మన వ్యాపారం బాగా సాగితే అందరి కళ్ళు మన మీదే ఉంటాయి. అమ్మ వ్యాపారం చూడు ఎంత బాగా సాగుతుంది, వీళ్ళు ఏం చేస్తారు, ఏంటి అంటే ఎక్కడి నుంచి ఏం తెచ్చుకుంటారు, ఇలా అన్నట్టుగా ఏంటంటే కనుక నెగిటివ్గా చేసి మాట్లాడుతూ ఉంటారు కదా. అలాంటి వాటి నుంచి కూడా మనం బయటపడటానికి చక్కగా ఏంటంటే కనుక ఈ పరిహారం అనేది మీకు ఉపయోగపడుతుందన్నమాట. పసుపు కొమ్ములే కదా, వీటి వల్ల మాకేం ప్రయోజనం అనుకోని మాత్రం మీరు అయితే అస్సలు పొరపాటు పడకండి. ఈ పసుపు కొమ్ములతోనే ఏంటంటే మీ జీవితం మారిపోతుంది, మీరు చేసే వ్యాపారం ముందుకు వెళుతుంది, అద్భుతమైన ఫలితాలతో మీకు అంతా కూడా మంచి జరుగుతుందని చెప్పొచ్చు. ఈ పసుపు కొమ్ముల వల్ల మీకు లాభదాయకంగా కూడా ఉంటుంది. చాలా మంచి రిజల్ట్ అయితే మీరు చూస్తారు, చూసి ఆశ్చర్యపోతారండి. కాబట్టి ప్రయత్నించుకోండి, ప్రయత్నించేసి ఫలితం పొందండి. రాదని కాదు కానీ ఫలితం అయితే ఉంటుంది. మనం పెట్టిన తర్వాత 24 గంటల తర్వాత ఏంటంటే కనుక మనకు తెలిసిపోతుందండి. అంటే 24 గంటలు గడిచిన తర్వాత మనకేంటంటే అర్థమైపోతుంది వ్యాపారం ఎలా ఉంది, ముందు ఎలా ఉంది, ఇది పెట్టక ముందుకు ఇది పెట్టిన తర్వాత ఎలా ఉందనేది మీరు చూసుకోగలుగుతారనమాట. మీరే ఏంటంటే ఆశ్చర్యపోగలుగుతారని చెప్పొచ్చు. అలా మీరే మీ కళ్ళని ఏంటంటే కనుక నమ్మలేరనమాట. ఇంత చక్కగా మాకు ఫలితం వచ్చింది, ఇంతలా మేము ఫలితం పొందామనేది మీరు షాక్ అయిపోతారని చెప్పొచ్చు. కాబట్టి ప్రయత్నించుకోండి, ప్రయత్నించేసి ఫలితం పొందండి. గల్లాపెట్టెలో పెట్టినప్పుడు ఏమవుతుందంటే కనుక అక్కడ లక్ష్మి స్థిరంగా ఉంటుంది కాబట్టి అమ్మవారికి డబ్బు ఇష్టం కదా, డబ్బు అంటే లక్ష్మీదేవి కదండి. మరి లక్ష్మీదేవిని తెచ్చి మనం గల్లాపెట్టెలో పెట్టుకున్నాం కాబట్టి లక్ష్మీదేవి ఇంకా మనని అంటే వరిస్తుంది. లక్ష్మీదేవి మనకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుంది, అభివృద్ధిని ఇస్తుంది. ఎలానే కాకుండా మన వ్యాపారం ముందుకు వెళ్ళేలాగా చేస్తుంది. ఇబ్బంది అనేది లేకుండా చేయటానికి కూడా ఈ పరిహారం అనేది ఉపయోగపడుతుందన్నమాట. చాలా చక్కగా మనకు ఫలిస్తుందని కూడా చెప్పుకోదగ్గ విషయం కాబట్టి ప్రయత్నించుకోండి. ఇంకొకటి ఏంటంటే కనుక ఇలాగే మీరు పూజించుకుని ఆ తర్వాత ఆ పసుపు కొమ్ముల్ని తీర్చుకుని ధనం దాచే చోట కూడా దాచుకోవచ్చు. డబ్బు దాచే చోట ఎప్పుడు కూడా అండి పసుపు కొమ్ములు పెట్టుకోవాలి. అందుకే పెద్ద పెద్ద కోటీశ్వర వాళ్ళ ఇంట్లో కానీ మార్వాడీస్ కానీ ఎక్కువగా ఏంటంటే పసుపు కొమ్ముల్ని పూజించి దాచుకుంటూ ఉంటారండి. ఇలా దాయటం వల్ల ఏంటంటే కనుక ధనం వస్తుందని నమ్ముతూ ఉంటారు. ఎందుకంటే పసుపు కొమ్ములు లక్ష్మీ రూపం కదండి, అమ్మవారికి అంకితం చేయబడతాయి కాబట్టి ఇలా పసుపు కొమ్ముల్ని తీసుకుని బీరువాలో పెట్టినా పూజించుకున్నా అలానే కాకుండా ఆ పసుపు కొమ్ములతో చిన్న చిన్న పరిహారాలు చేసుకున్న ఫలితాలు ఉంటాయి. కావున మీరేంటంటే కనుక బీరువాలోనైనా సరే పెట్టుకోండి, గల్లాపెట్టెలోనైనా సరే పెట్టండి, లేదంటే కనుక ఇంకెక్కడైనా సరే డబ్బుని దాస్తారు. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రదేశంలో డబ్బుని దాస్తూ ఉంటారు. అలా దాచే ప్రదేశాలలో ఏంటంటే కనుక ఇలా పసుపు కొమ్ములు పెడితే చాలా మంచిది. చిన్న చిన్నవే తీసుకోండి, పెద్దవేం అవసరం లేదు. కానీ మనం తీసుకునేటప్పుడు వాటికి ఏంటంటే కనుక పుచ్చు ఇలా కుళ్ళి ఉండటం, పుచ్చు ఉండటం, అలానే కాకుండా ఏంటంటే కనుక కొంచెం డ్యామేజ్ అయి ఉండటం ఇలాంటివి తీసుకోకూడదు. అవేంటంటే పరిహారానికి పనిచేయవన్నమాట. వాటి వల్ల ఏం పెద్దగా ప్రయోజనం అనేది ఉండదు. అందుకే మీరు ఇలా పసుపు కొమ్ములు అనేవి కొంచెం బాగుండేలాగా చూసుకుని తీసుకోండి. అవి ఎంత స్ట్రేట్గా చక్కగా ఉంటాయో అంత ఫలితం అనేది వస్తుంది. ఒకవేళ అవి బాగాలేవనుకోండి, మీకు మీరు చేసిన పరిహారం అంతా కూడా వేస్ట్ అయిపోతుంది. అలానే కాకుండా మీరు చేసినంత వృధాగా పోతుంది. కాబట్టి మీరు తీసుకునేటప్పుడే చిన్నవైనా సరే పర్వాలేదు, చూసుకుని తీసుకుని ఈ విధంగా చేసేసుకోండి, ఫలితం అనేది పొందండి. అలానే కాకుండా లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కూడా మీరు కలిగించుకోండి. చాలా చిన్న చిన్న పరిహారాలు ఇవన్నీ కూడా, అంటే నమ్మకాలతో చేయాలి కానీ ఫలితాలు అయితే ఉంటాయి. ఆ ఫలితాలను మనం పొందగలుగుతామని పురాణాలే చెబుతున్నాయన్నమాట. పూర్వీకుల పరిహారాలను అధికంగా ఆచరించేవారు కాబట్టి మీరు కూడా ఆచరించడం వల్ల అయితే మంచి ఫలితాలను చూసే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రయత్నించేసి ఫలితం పొందండి. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది, ఇంకా మీకు తిరుగనేది ఉండదు.